క్రీడలతో మానసిక ఉల్లాసం పెంపొందుతుందని, యువత క్రీడల్లో రాణించాలని జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు. గురువారం చందుర్తి మండలంలోని మర్రిగడ్డ గ్రామంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు సంతపురి బాలు నిర్వహిస్తున్న ఆది శ్రీనన్న వాలీబాల్ టోర్నమెంటు ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులు క్రీడల్లో రాణించి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందాలన్నారు. యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా క్రీడల్లో రాణించాలని, క్రీడలతో మానసిక ఉల్లాసంతో పెంపొందుతుందన్నారు. అనంతరం గెలుపొందిన విజేతలకు 5,000 రూపాయల ప్రైజ్ మనీ మరియు కప్ను అందజేశారు. రన్నరప్ గా నిలిచిన మర్రిగడ్డ జట్టుకు 2,500 రూపాయల ప్రైజ్ మనీ మరియు కప్ను అందజేశారు. 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ టోర్నమెంట్లో 11 జట్లు పాల్గొనగా విజేతగా మాల్యాల జట్టు, రన్నరప్ గా మర్రిగడ్డ జట్టు నిలిచిందని టోర్నమెంట్ నిర్వాహకులు తెలిపారు.
ఫార్మాలిటీ ఉండాలి.
అలా చేద్దాం.
city cable ఇవ్వాలి.
మావాడు ఉన్నాడు, ఇంకా ఇచ్చేటోడు ఉన్నాడు నెక్స్ట్.
<laughs>